నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఈ మధ్యకాలంలో హిందూ సనాతన ధర్మం గురించి చాలామంది చాలా రకాలుగా పోరాడుతున్నారు. ముఖ్యంగా రాజకీయ నాయకులందరూ కూడా మన దేశం సనాతన ధర్మం హిందూ ధర్మ దేశం కాబట్టి దీనికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి చాలామంది దీని మీద గురించే ఎక్కువ చర్చ నడుస్తుంది, కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అయితే మరికొంతమంది మత మార్పిడి చేయడం చూస్తూ ఉంటాము, కొంతమంది హిందువులు నాస్తికులుగా వెళ్ళడం, మరికొంతమంది అసలు దేవుడే లేనన్న వాదులు కూడా ఉన్నారు. సో రకరకాల విభేదాలతో రకరకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తున్న మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రస్తుతం ఒక పొలిటికల్ అనలిస్ట్ నేను అసలు నాస్తికుడిని అయ్యానంటూ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. మరి ఆయనే ఎందుకు నాస్తికుడు అయ్యాడో తెలుసుకుందాం. ఇంతకు మీకు తెలిసే ఉంటుంది, ఎవరో కాదు, senior political analyst Chintha Rajasekhara Rao గారు. మరి ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా? ఆయనే మనోభావాలు ఎక్కడైనా దెబ్బతిన్నాయా? ఈ విషయాలన్నీ తెలుసుకుందాం తన మాటల్లోనే. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎందుకు ఎప్పుడు లేని విధంగా రీసెంట్గా మీ వీడియో ఒకటి చూశాను, ఒక టీవీ ఛానల్లో నేను నాస్తికుడిగా మారుతున్నాను అన్న ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎనీ రీజన్ బిహైండ్ this?
అంటే ముఖ్యంగా దీనికి మెయిన్ కారణం ఏంటంటే, నేను ఒక ఏడాది నుంచి అసలు దేవుడు ఉన్నాడా లేదా ఏంటి అనే దాన్ని నేను గమనిద్దామని చూస్తున్నాను. ఏంటి ఒక నిర్ణయం తీసుకుందాం. ఈ లోపల ముఖ్యంగా నన్ను ప్రభావితం చేసిందంటే I am Sanatani Hindu అని pawan kalyan అంటాం అనేది, అరే ఏంది దీన్ని మతాన్ని రాజకీయాలకు వాడుకుంటున్నారు అని, లడ్డు తిరుపతి లడ్డూలో గొడ్డు మాంసం పంది మాంసం కలిపినారని, గొడ్డు కొవ్వు పంది కొవ్వు కలిపినారని, అంటే ఏంటి అసలు నిజంగా ఈ రాజకీయాల కోసం వాడుకుంటున్నారా మతం ఏంటి అనేది మెల్లమెల్లగా విశ్లేషించుకోవటము, పరిశోధన చేయటం మొదలుపెట్టాను. దాంట్లో వాల్మీకి రామాయణంలో కొన్ని అంశాలు, మనుస్మృతిలో కొన్ని అంశాలు నేను చదివిన తర్వాత హిందువులలో శూద్రులు అందరూ నాస్తికులుగా ఉండాలి అనేది శాస్త్రాలు చెప్తున్నాయి.
శూద్రు శూద్రులు
శూద్రులు శూద్రులు అంటే ఎవరు?
అంటే
బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు కాని వాళ్ళందరూ శూద్రులే.
బ్రాహ్మణ వైశ్య క్షత్రియులు.
క్షత్రియులు, రాజు,
క్షత్రియులు అంటే రాజులు, బ్రాహ్మణులు అంటే పంతులు వాళ్ళు,
వైశ్యులు అంటే కోమటలు, కోమటలు వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ శూద్రులు.
వైశ్యులు అంటే కోమటోళ్ళు. అంటే ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఏ వర్గానికి సంబంధించిన అందరూ కూడా క్షూద్రులు.
అందరూ బీసీ కాదు, ఓసీలో రెడ్డి, కాపు, కమ్మ, వెలమ వీళ్ళు కూడా శూద్రులే.
కమ్మ వీళ్ళందరూ.
ఏది శాస్త్రం ప్రకారం.
వాల్మీకి రామాయణం అంటే గీతా ప్రెస్ వాళ్ళు రచించిన వాల్మీకి రామాయణం ఉత్తరాఖండం డెబ్భై ఐదు డెబ్భై ఆరు సర్గములలో శంభుక వధ అనే ఒక వృత్తాంతం ఉన్నది, ఒక కథ. శంభుకుడు ఎవరు అంటే రాముడు పట్టాభిషేకం అయి అరణ్యవాసం తర్వాత మళ్ళీ పట్టాభిషేకం అయిన తర్వాత ఒక బ్రాహ్మణుడు బాలుడు, ఆయన కుమారుడు, బ్రాహ్మణుడు కుమారుడు అకాల మరణం పొందాడు. అంటే పది పన్నెండు సంవత్సరాల్లో చనిపోతాడు. చనిపోతే ఈ ఎందుకు చనిపోయాడో అర్థం కాక వాళ్ళు శ్రీరాముడి దగ్గరికి వస్తే అక్కడ పండితులు ఏం చెప్తారంటే, ఎక్కడో అధర్మం జరిగింది, ఎక్కడో ఒక పాపం జరిగింది అని చెప్పి శ్రీరాముడికి చెప్తే, ఈ అధర్మం ఎక్కడ జరిగిందో కనుక్కోండి అంటే, అరణ్యంలో శంభూకుడు అనే ఒక వ్యక్తి తల్లకిందులా తపస్సు చేస్తున్నాడు. అతన్ని తపస్సు చేయడం అనేది అపచారము అని శ్రీరాముడికి చెప్తే, శ్రీరాముడు ఆ తపస్సు చేసే శంభూకుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు అంటే, నేను తపస్సు చేసి స్వర్గలోక ప్రాప్తి కోసం నేను తపస్సు చేస్తున్నా అంటున్నాను. స్వర్గలోక ప్రాప్తి కోసం తపస్సు ఎలా చేస్తావు నువ్వు, నువ్వు ఏ కులానికి చెందినవాడు అంటే నేను శూద్రుణ్ణి అని చెప్తాడు. శూద్రుణ్ణి అని చెప్పిన మరుక్షణం రాముడు తన కత్తి తీసి అతని శిరఛేదనం చేస్తాడు. ఆయన శిరఛేదనం చేయంగానే ఇంద్రాది దేవతలు శ్రీరాముణ్ణి పొగుడుతారు, మంచి పని చేసావు, మంచి పని చేసావు అని. ఇది వాల్మీకి రామాయణం, గీతా ప్రెస్ వారు రచించిన వాల్మీకి రామాయణం. గీతా ప్రెస్ అంటే ఇక్కడ ప్రఖ్యాతమైన గోరఖ్పూర్ నుంచి ప్రచురితమయ్యే రామాయణ మహాభారతాలన్నీ అక్కడి నుంచి ప్రచురితమవుతాయి. ప్రతిష్టాత్మకమైన ప్రెస్ అది. దాంట్లో వాల్మీకి రామాయణం ఉత్తరాఖండ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సర్గములలో ఇది వివరించబడింది. అంటే శూద్రులు స్వర్గలోక ప్రాప్తి కోసము దేవుణ్ణి ధ్యానం చేయటము, పూజలు పునస్కారాలు చేయటము, తపస్సు చేయటం అనేది శ్రీరాముడి దృష్టిలో పాపము. ఎంతటి పాపము? శిరచ్ఛేదనం చేయాల్సినంతటి పాపం.
ఇదంతా నిజంగానే అందులో ఉందా సార్?
అంటేనే నమ్మండి, లేకపోతే నమ్మకండి. చెప్తున్నాను కదా, వాల్మీకి రామాయణం ఉత్తరాఖండం డెబ్బై ఐదు డెబ్బై ఆరవ సర్గములు.
పేరు.
దాంట్లో ఒక్కొక్క సర్గంలో నాలుగైదు శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలన్నీ చదివి ఇది నిజమా కాదా తెలుసుకోండి.
కానీ ఎక్కడ చెప్పలేదు కదా, మీరు అన్ని కొత్తగా అన్ని తీసుకొస్తున్నారు.
అరే అదే చెప్తేనే నమ్మండి అంటున్నా కదా, లేకపోతే నేను శిక్ష అర్హుడిని, నా మీద కేసు వేయచ్చు, నా మీద కేసు వేయచ్చు, నన్ను జైలుకి పంపొచ్చు. ఇదైపోయిందా? మనుస్మృతి నాలుగవ అధ్యాయం ఎనభయో శ్లోకం. మనుస్మృతిలో నేను ఇవన్నీ ఎందుకు చదివాను చెప్తున్నాను. pawan kalyan I am Sanatani Hindu అన్న తర్వాత నేను పురాణాలు చదవటము, మనుస్మృతి, రామాయణ, మహాభారతం చదవటం మొదలుపెట్టాను. దాంట్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చాలా ఆధారాలు శూద్రులు ఆలయ ప్రవేశం లేదు వారికి, దేవుణ్ణి నమ్మే దేవుణ్ణి పూజించే అర్హత లేదు. నేను చెప్పాను కదా ఇందాక, మనుస్మృతి నాలుగవ అధ్యాయం ఎనభై ఎనభయో శ్లోకం ఏం చెప్తుందంటే, ఒక బ్రాహ్మణుడు శూద్రునికి ఉపదేశము చేయకూడదు. బ్రాహ్మణుడు తన కోసం వండుకున్న భోజనాలలో ఏమైనా మిగిలితే అవి శూద్రులకు ఇవ్వకూడదు. పూజలు, పునస్కారాలు, యజ్ఞాదుల కోసం ఏమైనా సామాగ్రి తీసుకువస్తే అవి అయిపోయిన తర్వాత ఆ సామాగ్రి ఏమైనా మిగిలితే అవి మిగిలిపోయినా కూడా శూద్రులకు ఇవ్వకూడదు.
ఇస్తే పాపం.
ఇవ్వకూడదు, పాపం అది. అంటే ఏం చెప్తున్నది మను మనుధర్మ శాస్త్రము నాలుగో అధ్యాయం ఎనభై శ్లోకం ఏమి చెప్తున్నది? నువ్వు తీర్థ ప్రసాదాలు తీసుకోవడానికి అర్హత లేదు. ఉపదేశం ఇవ్వకూడదంటే అక్కడ చెప్పే వేద మంత్రాలు వినడానికి నీకు అర్హత లేదు. వాళ్ళు అక్కడ మిగిలిపోయిన భోజనం కానీ ప్రసాదం కానీ యజ్ఞం కోసం తీసుకొచ్చిన మిగిలిన వస్తువులు కానీ శూద్రునికి ఇవ్వడానికి వీల్లేదు అంటే నువ్వు పూర్తిగా దేవాలయానికి దూరంగా ఉంచబడిన వ్యక్తివి. అంటే నీకు దేవాలయ ప్రవేశం కానీ, దేవాలయంలో మంత్రస్తోత్రాలు వినటం కానీ, ఆ పూజా ద్రవ్యాలు స్వీకరించడం కానీ, ఆ ప్రసాదాలు స్వీకరించడం కానీ పాపము అని చెప్పారు. అంటే మన వేదాల ప్రకారం ఇందాక వాల్మీకి రామాయణంలో నేను చెప్పిన శంభుక వధ ఉద్దా ఉదంతం కానీ, లేకపోతే ఈ మనుస్మృతిలో ఉన్న నాలుగో అధ్యాయం ఎనిమిదో శ్లోకం ప్రకారము శూద్రులందరూ నాస్తికులుగా ఉండాలని హిందూ సనాతన ధర్మమే ఆదేశిస్తున్నది. కాబట్టి హిందూ సనాతన ధర్మం ఆదేశం ప్రకారమే నేను నాస్తికుడిని.
అంటే ఇప్పుడు మీతో పాటు మేమంతా కూడా నాస్తికులమేనా?
మీరు నా హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని నమ్మితే, దాన్ని ఆచరించాలనుకుంటే మీరు అందరూ నాస్తికులు అవ్వాలి, అయ్యి తీరాలి.
అంటే
లేదు మేము నమ్మము, హిందూ ధర్మాన్ని మేము నమ్మము, మేము దేవుణ్ణి పూజిస్తామంటే మీరు పూజించవచ్చు.
అప్పుడు అది హిందూ ధర్మాన్ని మేము హిందువులము అంటే హిందూ ధర్మాన్ని ఉల్లంఘించినట్టు.
హిందూ ధర్మాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది. ఇవన్నీ వెరిఫై చేయండి. వెరిఫై చేసి ఇంకా చాలా చాలా ఉన్నాయి. చాలా చాలా అంశాలలో శూద్రులు దేవాలయ దర్శనానికి అర్హత లేదు, దేవుణ్ణి పూజించడానికి అర్హత లేదు అని చాలా చాలా శ్లోకాలు ఉన్నాయి. మెల్లిమెల్లిగా వన్ బై వన్ రాబోయే రోజుల్లో నేను వెలికి తీసుకొస్తాను. కాబట్టి హిందూ ధర్మం ఆదేశించినది శూద్రులందరూ నాస్తికులుగా ఉండండి అని.
ఇప్పుడు మీరు ఇచ్చిన ఏ స్టేట్మెంట్ ఒక్కరికి ఇద్దరికి కాదండి, యావత్ భారతదేశం మొత్తానికి, యావత్ భారతదేశానికి కూడా almost వీళ్ళందరూ కూడా అపోజ్ చేసే స్టేట్మెంట్ మీరు ఇచ్చారు.
Eighty percent eighty percent of Hindus, eighty to eighty five percent of Hindus.
ఒకవేళ ఈ డిబేట్కి మీరు ఛాలెంజ్ చేస్తే ఎవరైనా మీరు సిద్ధంగా ఉన్నారా దీన్ని ఫైట్ చేయడానికి?
నేను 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 రెండు శ్లోకాలు చెప్పాను కదా, అవి నిజమా కాదా?
శంభుకవధ మీ శంభుకవధ చాలా ఫేమస్ అండి, అది వాస్తవంగా జరిగింది.
కానీ ఎక్కడ ఎక్కడ చెప్పలేదు కదండి.
అయ్యో ఉందండి, ఉంది.
ఆహా, అది ఉంది కరెక్ట్. ఎక్కడ కూడా క్షూద్రులందరూ కూడా హిందూ ధర్మం ప్రకారం కనుక ఉన్నట్లయితే పూజ పూజించడానికి కానీ, లేదంటే వీళ్ళు వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ ప్రసాదాలు మేము తీసుకోకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడ నేను వినలేదు కదా.
మ చదివే మనుధర్మం చదవండి. మనుధర్మం చదివితే శూద్రులు ఎలా బతకాలి, వైశ్యులు ఎలా బతకాలి, బ్రాహ్మణులు ఎలా బతకాలి, క్షత్రియులు ఎలా బతకాలి అందులో నిర్దేశించబడింది.
అయితే ఇప్పుడు వైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు, హిందువులు, ఇంకా మరెవరు కాదు.
హిందూ మిగతా వాళ్ళందరూ అందరూ హిందువులే, నాస్తికులు కూడా హిందువులే, శూద్రులు కూడా హిందువులే. కానీ వాళ్ళు పూజ పూజ చేయడానికి దేవాలయ ప్రవేశానికి అనర్హులు, స్వర్గలోక ప్రాప్తికి కూడా అనర్హులు వాళ్ళు. అంటే పుణ్యం ఎందుకు వెళ్తారు గుడికి? పుణ్యం సంపాదించి స్వర్గానికి వెళ్దామనే కదా. అలా చేసినందుకు, తపస్సు చేసినందుకే కదా శంభు శంభుక వధ జరిగింది. అంటే శూద్రులకి స్వర్గలోక ప్రవేశం లేదు కదా. శ్రీరాముడు ఆజ్ఞని వ్యతిరేకించి పూజ చేయమంటారా ఇప్పుడు? దేవాలయాలకి వెళ్ళి పూజలు చేసి పుణ్యం సంపాదించుకొని స్వర్గానికి వెళ్ళటమే కదా. స్వర్గానికి వెళ్ళటమే శూద్రుడి పా శూద్రుడు స్వర్గం వెళ్ళటమే పాపమని శ్రీరాముడు శంభుకుని తల వధించినప్పుడు ఎందుకు వెళ్తారు? ఎందు శ్రీరాముడు ఆజ్ఞని ఎందుకు మీరు వ్యతిరేకిస్తారు? అది శ్రీరాముడు ఆజ్ఞ. అది శూద్రులు అందరూ పూజలు పునస్కారాలు చేయకూడదు, ఆలయ ప్రవేశం లేదు, ఇవన్నీ శ్రీరాముడు చెప్పిన ఆజ్ఞ, దాన్ని పాటించాలి మనం.
Right sir. So మీరు చెప్పిన స్టేట్మెంట్ మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే మేబీ అందులో మీరు చెప్పిన నిజాలు అంటే నిజమా అబద్ధం అని నేను చెప్పలేను, అందులో ఉన్నవి వాస్తవం అని కూడా మనం తెలుసుకోవాలి తెలుసుకోవాలి ప్రజల్ని కానీ తెలుసు.
అవి తెలుసుకోమంటున్నాం ప్రజల్ని. తెలుసుకుని ప్రజలు మీరు హిందూ ధర్మాన్ని శ్రీరాముడు ఆదేశాన్ని ఆచరిస్తారా లేకపోతే మీ ఇష్టానుసారంగా దేవత దేవి దేవతలను పూజిస్తారా అనేది నిర్ణయం తీసుకోమంటున్నాం.
Right sir. So Rajasekhara Rao గారు చెప్పినట్టుగా మనుధర్మ శాస్త్రం ప్రకారం హిందూ సనాతన ధర్మంలో కొన్ని శ్లోకాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక నిష్ఠూరమైనటువంటి <laughs> వాస్తవం అయితే చెప్పారు. అది నిజమా అబద్ధమా నాకు నిజంగా తెలియదు, బట్ నేను ఖచ్చితంగా దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీకు ఏమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి plus tv. నమస్కారం.